మాస్ టీవీ న్యూస్కు స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మందలపల్లి పంచాయతీ మేరెడ్డిపల్లిలో వెలిసిన దేవదేవుడు గోపాలకృష్ణుని దర్శించి పూజా కార్యక్రమాలు నిర్వహించిన మంత్రి ఉషశ్రీ భర్త చరణ్ రెడ్డి.
ఆయనకు ఘనంగా స్వాగతం పలికిన మేరెడ్డిపల్లి గ్రామస్తులు, మండల వైసీపీ నాయకులు, మండల కన్వీనర్ లక్ష్మీ నర్సప్ప, పంచాయతీ సర్పంచ్ ప్రమీళ ముసలిరెడ్డి, ఉప sarpanch Narayanaswamy, ZPTC Pale Jayaram Naik, agri advise committee chairman Pothula Ramakrishna Reddy, Raghuramireddy, Mayireddipalli YCP నాయకులు రాజశేఖర్ రెడ్డి, రవీంద్రారెడ్డి, శంకర్ రెడ్డి, సూర్యనారాయణ, టి నారాయణ, షేక్ డైరెక్టర్ ఫక్రుద్దీన్, ప్రభుత్వ ఆసుపత్రి డైరెక్టర్ చింతా రామచంద్రారెడ్డి, వానవోలు పంచాయతీ ఉప సర్పంచ్ బుల్లెట్ బాబు, రాయల్ బాబావలి, కలిగేరి గంగిరెడ్డి, పులేరు పంచాయతీ ఉప సర్పంచ్ శ్రీనివాసులు, బోర్వెల్ ఈశ్వర, గౌనివారిపల్లి పంచాయతీ నాయకుడు వెంకీ రాయల్ తదితరులు హాజరయ్యారు.
ఇద్దరు కొడుకులు ఉన్నారు, బెంగళూరులో ఉంటారు.
లక్ష్మణార్సన్ అయితే తిరుగునా.
అట్లే నిలబడిపోమ్మా, భద్రే చూడు.
జడ్పీటీసీ జడ్పీటీసీ.
అట్లే చూడు నారాయణ. నారాయణ నా వెంకయ్య పక్కన నారాయణ చూడు.
పక్కన రా.
ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుష్ేభో దదాతి. వృషభరాస్యాతస్యాః రోహిణీ నక్షజాతస్యాః ఉషా శ్రీచరణాం యస్యాః శిశిరానక్షజాతస్యాః వృషభరాస్యాతస్యాః పూజాంతి కరిష్యే.
నిలవండి ఇట్లా.
ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలానాథాయ నమః.
దేవుని దగ్గర అవన్నీ కుదరవు మాకు.
ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీభక్తవిశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భజాత్రచక్రాశ్రితాశంకాయ
దేవుడు కనపడినే స్వామి, నువ్వు అడ్డం వస్తాడ, దేవుడు కనపడినే.
స్వామి వచ్చేయండి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి.
అడ్డం పోద్దండరా.
నమస్కరోమి. రాజాతిరాజాయ ప్రసహ్య సాహిని ఏన వా వై వైష్ణవాభిపన్యవోజాగ్రవాకం తస్సమిందతే. భ్యో నమః.
బాబు కొంచెం వెనక్కి జరుపుకోండి, మీరు కొంచెం వెనక్కి జరుపుకో.
ఆనందకర్పూరమంగళ.